లాస్ట్ టూ మంత్స్లో మాకు ఆ, గాలికుంటు టీకాలు ఒకటి జరిగాయి, ఫుట్ అండ్ మౌత్ ఇంకొకటి, ఆ, నల్లమబ్బు టీకాలు బ్లూ టంగ్ అంటాము, పీపీఆర్ నల్ల నాలుక, అలాగే అమ్మతల్లి టీకా కార్యక్రమం, ఈ రెండు జరుగు అవ్వడం జరిగింది. ఆ, నల్ల మొత్తం ఆ, ఇప్పుడు లాస్ట్ మంత్ అవుతున్న ఫుట్ అండ్ మౌత్ ఇది వచ్చేసి మాసాయిపేటలో రెండు వేల ఏడు వందల గేదెలకి వ్యాక్సిన్ చేయడం జరిగింది. అలాగే వెల్దుర్తిలో ఆరు వేల మూడు వందల డెబ్బై రెండుకి వ్యాక్సిన్ అయ్యింది. ఆ, వేసవికాలం కాబట్టి ఇప్పుడైతే ఏం స్కీమ్స్ అనేవి ఆ, జరగట్లేదు. అండ్ నేను లాస్ట్ ఫార్టీ డేస్ నుంచి లీవ్లోనే ఉన్నాను. ఏదైనా కంప్లైంట్స్ ఉంటే.
చేస్తాను.
ఒకసారి మనము జిల్లా పరిషత్ ఇది ఒక మార్కెట్ సెవెన్ ల్యాక్స్.
అంటే మన మండల గ్రూప్ ఉంది సార్, మన మండల గ్రూప్ ఉంది. ఎంపీఓ గారు ఎంపీఓ గారు జెడ్పీటీసీ గారు చెప్పింది ఒకసారి నేను చూస్తాను. మన సెక్రటరీ గారిని ఒకసారి చేయమని చెప్పేసి, మనం దేంట్లో ఉంటే దాంట్లోకి వెళ్ళి పోవాలి, తీసుకుపోతాం సార్.
సార్ గారికి, గౌరవ ఎంపీడీఓ సార్ గారికి, గౌరవ డిఐపిఓ సార్ గారికి, ఎండిఓ సార్ గారికి, గౌరవ ఎంపీటీసీ సభ్యులకు, అధికారులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారం. వెల్దుర్తి మండలంలో మొత్తం ముప్పై నాలుగు గ్రామ సంఘాలు ఉన్నాయి. మొత్తం గ్రూపులు ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఉన్నాయి. అందులో మెంబర్స్ తొమ్మిది వేల రెండు వందల తొంభై మూడు మంది ఉన్నారు. టోటల్ ఎస్సీ గ్రూపులు, బీసీ గ్రూపులు ఆరు వందల మూడు ఉన్నాయి. అదర్స్ గ్రూపులు ముప్పై ఒకటి ఉన్నాయి. మనం అచీవ్మెంట్ అయింది ఇరవై ఎనిమిది కోట్ల రెండు లక్షల నలభై ఆరు వేలు రూపాయల అచీవ్మెంట్ కావడం జరిగింది. అదేవిధంగా శ్రీనిధి టార్గెట్ రెండు కోట్ల ముప్పై రెండు లక్షలు టార్గెట్ రావడం జరిగింది. అచీవ్మెంట్ అయింది రెండు కోట్ల యాభై ఏడు లక్షలు అచీవ్మెంట్ కావడం జరిగింది. అదేవిధంగా గత సీజన్లో బొమ్మారం, హకీంపేట, ఎల్దుర్తి, షేరిల, మంబర్నడికొండ, అక్కపల్లి ఐదు సెంటర్లు ఐకేపీ సెంటర్ చేయడం జరిగింది. ఈ ఈ ఈ సీజన్లో, ఈ రబీ సీజన్లో మనకు చిక్కపల్లి ఐకేపీ సెంటర్ కూడా రావడం జరిగింది. అక్కడ రైతులు గౌరవ కలెక్టర్ సార్కు రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా ఎమ్మటే స్పందించి సెంటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సీజన్ నుంచి అక్కడ కూడా సెంటర్ రన్నింగ్ అవ్వడం జరుగుతుంది. పదిహేడు వేల ఆరు వందల పదిహేడు వేల నూట అరవై బ్యాగులు కొనడం జరిగింది.
అటవీ శాఖ సంబంధించిన పంతొమ్మిది నెల్లూరు సెక్షన్ నందు
అయితే మీ డిప్యూటీ అయితే రాలేదమ్మా? రవికుమార్ సార్ రాలే?
సార్ కొంచెం వర్క్ ఉంది సార్.
వర్క్ ఉందా? ఆఫీస్ వర్క్ ఉందా?
ఆ?
ఏమైనా కలీం కలీం సాబ్ ఫారెస్ట్ కైసా హై?
తిరిగే దగ్గర తిరుగుతాడు కానీ ఇక్కడ రాలేడు.
ఏ మేడం చెప్తే డెవలప్మెంట్ ఏం చేసినారు, ఏం చేసినారు అని. మీ నేమ్ అడుగుతుండ్రు ప్రెస్ వాళ్ళు. మీ పేరు బీట్ ఆఫీసర్.
సార్ కలీం సార్
సార్ మాది మంగళపర్తి సార్.
మంగళపల్లి సెక్టర్,
సెక్షన్ మాది. సార్దేమో దామరంచ సెక్షన్.
దామరంచ సెక్టర్, మీరేమో మంగళపల్లి సెక్టర్ బీట్ ఆఫీస్.
సెక్షన్ అవును సార్. నేను మంగళపర్తి బీట్ ఆఫీసర్
ఇంకోళ్ళు ఉన్నారు, ఇంకో ఇంకోళ్ళు
సారేమో దామరంచ సెక్షన్ ఆఫీసర్ సార్.
వెల్దుర్తి వెల్దుర్తి సెక్షన్ లేదా మేడం?
ఎందుకు వాళ్ళు ఉన్నారు? రవికుమార్ సారేనా?
ఎప్పుడు రాడు?
మంగళపల్లి
స్పందన ఉండేది, ఫోన్ చేస్తుండేది.
కిరణ్ కిరణ్ కుమార్
ఆ? ఏమి?
శోభ చేస్తుంటుంది, బాగానే ఉంటుంది లోకల్. కానీ ఇప్పుడు మన ఫారెస్ట్ మాత్రం బాగానే పెరిగినట్టుందమ్మా. కానీ మరి అన్ని నాకే నా ఉద్దేశం ఏంటంటే అన్ని ఊళ్ళలో చాటింపు చేస్తే ఈ మేకలు కాసుకొని వాళ్ళు మన అగ్గిపుల్లు తెస్తే ఫారెస్ట్ చాలా మటుకు మన పేపర్లో చూస్తున్నాం, అంటుకుంటూనే మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం. మంచి అంటే కేక్ కటింగ్ చాలా బ్రహ్మాండంగా పెరిగింది.
అవును సార్.
అందుకోసం మరి దాన్ని కాపాడే ప్రయత్నం చేయాలంటే మనం కొద్దిగా విలేజ్లలో అవేర్నెస్ పెట్టుకుంటూ మన స్పెషల్ ఆఫీసర్ పబ్లిక్ చెప్పుకుంటూ చాటింపు చేస్తే కూడా పెద్ద నష్టం కాదు.
సార్ చేస్తాను సార్.
పోతే చాటింపు చేసిన వాళ్ళకి యాభై రూపాయలు ఇస్తామేమో కానీ మనం చాలా సేవ్ చేసిన వాళ్ళం అవుతాం.
సార్
ఫారెస్ట్ చాలా బ్రహ్మాండంగా వచ్చింది మన ఫారెస్ట్ అయితే.
అవును సార్.
ఇంకా అదొకటే చేయండి అమ్మా, నా రిక్వెస్ట్ ఇది.
సరే సరే సార్.
ఈ ఎండాకాలము మీరు ఫారెస్ట్ చూసుకోండి మేడం, ఎవరైనా అది చేస్తే
విలేజ్లో మీటింగ్ పెట్టి మాట్లాడి
ఎందుకంటే ఈ ప్లేస్ అయిపోయి ఇట్లా వెళ్ళిపోతుంది మాట.
ఖరాబ్ ఎండాకాలం.
రామక్క చెరువు కూడా ఎస్టిమేట్స్ పంపించాము. ఇంకా చెక్ డ్యామ్స్ అయితే ముందే పంపించినా ఇంకా రాలేదు ఎస్టిమేట్స్. అవే అవుతున్నాయి. ఎలక్షన్ డ్యూటీస్ ఉన్నాయి ఇంకా మాకు, సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదా, సర్పంచ్ డ్యూటీస్. ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే
మరి కుడి చెరువుది ఏమైంది మేడం? కుడి చెరువుది
కుడి చెరువు కూడా పంపించాము, కుడి చెరువు కూడా పంపించాము.
ఆ? అది ఈసారి మాత్రం ఉండదు మేడం. అది మీరు ఏం చే నెగ్లెక్ట్ చేసినా ఫస్ట్ అది చేయాలి ముందుగా.
అది అయిపోతుంది.
ఆ, మొత్తం ఏం లేదు, కొద్దిగా అంతనే ఉంది అది కట్ట. చూసింది కదా మీరు కూడా.
అంటే మేడం
చూసాం చూసాం రీసెంట్గా లాస్ట్ వీకే మళ్ళీ సర్పంచ్ వచ్చి చూసాము.
ఆ, అది ఏం కూడా ఉండదు. అది కుడి చెరువు ఏం మాత్రం ఇదే మొత్తం మధ్యలో పలిగిపోతే దాన్ని మొత్తం చేసి మన వర్షాకాలం అప్పుడే తీపిస్తే మళ్ళీ ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా చేయలేదు దాన్ని. వన్ వన్ ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది ఆల్మోస్ట్
ఇక ఈ వర్షాకాలం లోపల అయిపోతుంది. ఈ వర్షాకాలం లోపల
అంటే కాకపోతే వర్షాకాలం నష్టపోతుంది కదా,
తీసేసినాం మొత్తం.
అదే సార్ మేము చూసాము సార్, లాస్ట్ వీక్ కూడా దాని గురించి డిస్కషన్ అయింది.
కట్ట కట్టే.
ఈసారి వాళ్ళు చెప్తారు.
అంటే మీరు దాని మీద మళ్ళా రివ్యూ చేసుకొని ఇంట్రెస్ట్ ఉంటే రివ్యూ చేసుకోవచ్చు.
అదే ఈ వన్ మంత్ చేసేద్దామనే థాట్లోనే ఉన్నాం.
ఎందుకంటే చెప్పినాక కూడా మనం చేయలేకపోతే మళ్ళీ మన మీద అవుతుంది ఇబ్బంది.
అది ఖచ్చితంగా ఫస్ట్ అయితే అమ్మ అది ఊరు దగ్గర చెరువు ఫస్ట్ అది చేయాలి.
లేదా చూస్తున్నాం మేము, అదే
ఆ.
చూడండి అమ్మా.
దాంట్లో ఉన్నాం.
చెక్ చేస్తాం సార్. మా నలభై నా పరిధిలో నలభై సెంటర్లు ఉన్నాయి. మేము ప్రతిరోజు రెండు సెంటర్ల చొప్పున దాదాపు అన్ని నలభై సెంటర్లు కవర్ అయ్యేటట్టు ఒక ఐదు ఆరు మిగిలిపోతాయి. అవి నెక్స్ట్ మంత్లో చూసుకుంటాం. మళ్ళీ ఇంకా వీక్ ఉన్న సెంటర్లు ఎక్కడన్నా కవరేజ్ కానీ జనాభా ఉన్న దగ్గర కూడా మేము పర్టికులర్గా వెళ్ళి తెలుసుకోవడం జరుగుతుంది. ఎవరికైనా అందరూ లబ్ధిదారులు బెనిఫిషియర్స్గా గుర్తించి వాళ్ళని రాసుకోవడం జరుగుతుంది.
అదే పిల్లలు కరెక్ట్గా వస్తున్నారా లేదా?
ఆ.
ఎంత వస్తుందా తగ్గుతుందా?
స్కూళ్ళకా మేడం?
ఆ,
స్కూళ్ళకి వస్తారు వస్తారు అంటే కొంచెం మంది ఒకళ్ళు ఇద్దరు అట్లా వలస పోయిన వాళ్ళు వాళ్ళు ఇప్పటికైతే ప్రైవేట్ స్కూళ్ళకి ఎక్కువ పంపిస్తలేరు దాదాపు.
కాదు, వాళ్ళు అందులో రాసి ఉంటుంది రికార్డులో.
ఆ, ఆ.
రికార్డులో ఉన్నంత మంది వస్తున్నారా తగ్గుతున్నారా?
తగ్గుతారు మేడం, తగ్గుతారు.
తగ్గుతారంటే ఎప్పటికీ కూడా తగ్గదు కదా, ఒకటి రెండు రోజులు అట్లా.
అబ్సెంటీస్ ఉంటాయి మేడం, అబ్సెంటీస్ వేస్తారు వాళ్ళకు.
ఓకే.
వాళ్ళ పేరు మీద మేము ప్రజెంట్ చేసి అట్లా ఏమి ఉండదు.
ఆహా, అట్లా కొన్నిట్లలో రెగ్యులర్గా రానోళ్ళ కూడా స్ట్రెంత్ రాసి పెట్టి ఆ, రి-
అయితే మేడం వాళ్ళని మేము సర్వేలో మాత్రమే చూపిస్తాము, బెనిఫిషియరీగా చూపెట్టాము. అంటే మన సర్వేలో మన విలేజ్లో ఉన్నారు వాళ్ళు, కానీ మా అంగన్వాడీ సేవలు పొందుతలేరు. ఎందుకు పొందుతలేరు అంటే రీజన్ కూడా మాకు ఆప్షన్స్ ఉంటాయి మేడం. వలస వెళ్ళిండ్రా
ఎప్పుడు ఎప్పుడో అంగన్వాడీ సెంటర్లో పోయినా నలుగురు తెలుసుకుంటారు అంటే వాళ్ళు ఇప్పుడే పోయింది సార్, ఇవాళ రాలేదు సార్ అంటున్నారు. అది ఎప్పుడు అదే జరుగుతుంది కదా అని.
కాదు, మళ్ళా
సర్వేలో ఉంటాయి సార్ అది.
స్టాక్ కూడా అంతమంది రాకపోతే అంత స్టాక్ కూడా ఉండాలి కదా, అది ఉండదు.
అమ్మా అంగన్వాడీలా అంగన్వాడీ ఉంటే స్టాక్ వాళ్ళు ఇంట్లో ఇంట్లో ఉంటుంది అంటుండ్రు. ఇంట్లో ఉంటారు సార్, మీరు పోయి చెక్ చేయండి.
లేదు, స్టాక్ స్టాక్ ఉండాలి.
అదే సార్, మీ కుగ్నూరులోనే ఉన్నాయి సార్ రెండు సెంటర్లు.
మరి
అవి మీరు జీపీ ఇస్తా అన్నారంటే అందుకే వాళ్ళు కదులుతలేరు అలాగే.
మరి ఎట్లా చేస్తావు అది? వాళ్ళ సెంటర్ మొత్తం ఇంట్లో పెట్టుకున్నారు. అంగన్వాడీ బిల్డింగ్ కూడా పంచ పూర్తి కంప్లీట్ అయింది, బండలు గిండలు కిటికీలు.
ఈ ఈ నెల ఈసారి మేము వాళ్ళకు రెంట్ చేయమని చెప్పినాం సార్. ఒక రెండు నెలలు టైం ఇయ్యి, మాకు పా- ఖాళీ అవుతుంది.
అంటే రెంట్ చేయకుండా ఇవన్నీ ఇన్కమ్ వస్తుంది కదమ్మా ఖర్చులకు,
మీరు కరెక్ట్గా
చూస్తాం సార్, చెక్ చేస్తాం.
గుడ్లు పాలు బియ్యము అని. అయితే అన్ని అన్ని కరెక్ట్ వస్తున్నాయి. అంగన్వాడికి వచ్చే వరకల్లా బాగా దుర్వినియోగం అవుతుంది అనేది బాగా అపోహ ఉందమ్మా అందరి దగ్గర. కొంతమంది ఉన్న స్టేజ్ వాళ్ళు ఆంధ్రాకు వచ్చి తీసుకుపోలేకనో మీరు పంపించలేకనో వాళ్ళకి తీసుకుపో. ఇప్పుడు బాలంతలు తల్లిదండ్రులు అన్ని రాసుకుంటున్నారు ఓకే. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కదా కుటుంబాలు ఉంటా వాళ్ళకి మనకి పాలు గుడ్లు తీసుకుపోరు కదా, అవన్నీ ఏమైతున్నాయి అని.
రాత్రి పోతున్నాయి అన్ని, పర్యవేక్షణ కరువైంది.
ఒకవేళ వస్తే ఖచ్చితంగా తెలియజేస్తాం. సిచ్యువేషన్లో రైతులు ఎక్స్పెక్ట్ చేస్తారు, అడిగారు కూడా. కాకపోతే మనకి ఇప్పుడు వేరే కొత్త గైడ్ లైన్స్ ఏమీ రాలేదండి, పాత ప్రకారమే జరుగుతుంది కొనసాగుతుంది. వస్తే కనుక అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. అన్నీ ఆల్రెడీ అయిపోయినాయండి. వరి పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు ఎకరాలు, మొక్కజొన్న ఇరవై రెండు ఎకరాలు, జొన్నలు ఒకటిన్నర, oil palm one fifty acres వరకు రిజిస్టర్ చేసాము. అవి ఈ సమ్మర్ అయిపోయినాక ప్లాంటేషన్స్ అవుతాయి. కొన్ని ఆల్రెడీ బిఫోర్ సమ్మర్ అయినా ఉన్నాయి, ఇంకొన్ని మిగతావి సమ్మర్ తర్వాత ప్లాంటేషన్స్ చేయడం జరుగుతుంది. వెజిటబుల్స్ ఒక పదిహేను ఎకరాల సాగు చేయడం జరిగింది. పంటలకు సంబంధించిన వివిధ వివరాలు వ్యవసాయ విస్తరణాధికారులు, ప్రజాప్రతినిధులు మరి రైతుల సహకారంతో మనం క్షేత్రస్థాయిలో పర్యటనలు చేసి ఇవన్నీ క్రాప్స్ రికార్డ్ చేయడం జరిగింది. రైతు బంధు ఇరవై మూడు ఇరవై నాలుగు యాసంగి కాలానికి సంబంధించి పదిహేను వేల రెండు వందల నలభై రెండు మంది రైతులు అభ్యర్థులు అర్హులు కాగా ఇప్పటి వరకు పది పాయింట్ నలభై ఒకటి కోట్లు వాళ్ళ వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. ఫైవ్ ఏకర్స్ వరకు ఆల్రెడీ వచ్చాయండి డబ్బులు, ఇంకా వస్తున్నాయి ఫైవ్ ఏకర్స్ వాళ్ళకు కూడా కొంతమందికి. ఇది కూడా కంటిన్యూ అవుతుంది, ఇంకా ఆగిపోలేదు. రైతు బీమాకు వచ్చి మనకి ర- వివిధ కారణాల ద్వారా చనిపోయిన రైతులకి నలభై నాలుగు మందికి ఆల్రెడీ ఇప్పటి వరకు బీమా క్లెయిమ్లన్నీ సెటిల్ అవ్వడం జరిగింది. ఇంకొక మూడు క్లెయిమ్లు ఆల్రెడీ పంపించేసాము, ఎల్ఐసి దగ్గర ఉన్నాయి, ప్రాసెస్ అవుతున్నాయి. అవి కూడా ఏం ఇష్యూస్ లేవు, వాళ్ళకు కూడా తొందరగా డబ్బులు పడిపోతాయి.
నెక్స్ట్ మన మండలంలో వాస్ ఈ యాసంగికి గాను ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిది కేంద్రాల్లో మనం ఇప్పుడు ధాన్యం కొనుగోలు జరుపుకుంటున్నాము. ఇప్పటి వరకు అంటే మొన్నటి స్టాటిస్టిక్స్ వరకు యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల బస్తాలు ఆల్రెడీ కొనుగోలు చేయడం జరిగింది. మిగతావి కూడా ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. ఎరువులు ఆల్రెడీ మనకి eighty five metric tons complex, urea యాభై రెండు మెట్రిక్ టన్స్ ఆల్రెడీ ఈ సీజన్కి రెడీగానే ఉంది. అంటే మనకు ఆల్రెడీ వచ్చి ఉన్న స్టాక్స్ ఇవి. తర్వాత సీజన్ స్టార్ట్ అవ్వగానే మళ్ళీ రీస్ రీస్టాకింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈకేవైసీ చేయించుకునే రైతులకి మళ్ళీ చెప్తున్నాము, మేము కూడా చేస్తున్నాము. మీరు లోకల్ మీ సేవ నుంచి అయినా చేసుకోవచ్చు, ఏఈఓస్ ద్వారా నుంచి అయినా చేయించుకోవచ్చు. నెక్స్ట్ రైతు వేసిన పంటలకి మనకి ఎప్పటికప్పుడు మేము అందుబాటులోనే ఉన్నాం. ఏమన్నా డౌట్స్ ఉన్నా సందేహాలు ఉన్నా అడగచ్చు. ముళ్ళు జీలుగలు కూడా ఇండెంట్స్ పెడతాము. మేలో పెట్టడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇంకా సీడ్ అలాట్మెంట్ చేయలేదు, మే నుంచి చేస్తాం.
నేను వెల్దుర్తి మండల సూపర్వైజర్ అండి. మా పరిధిలో అంగన్వాడీ సెంటర్ మా పరిధిలో అంగన్వాడీ సెంటర్లు నలభై ఉన్నాయి. ఒకటి కుష్నూరు సెక్టార్లో అందులపల్లి సెంటర్ ఒకటి పెట్టి టోటల్ వెల్దుర్తి మండలంలో పాపులేషను ఇలా సున్నా నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు రెండు వందల పన్నెండు మంది, ఆరు నెలల నుంచి వన్ ఇయర్ పిల్లలు రెండు వందల నాలుగు, వన్ టు త్రీ ఇయర్ వాళ్ళు ఎనిమిది వందల ముప్పై, త్రీ టు ఫైవ్ ఇయర్ వాళ్ళు ఎనిమిది వందల ఇరవై నాలుగు. టోటల్ పిల్లలు వచ్చేసి రెండు వేల ఒక వంద అరవై నాలుగు మంది పిల్లలు ఉన్నారు. ఇలా మాకు శామ్ మామ్ తీయడం జరుగుతుంది. ప్రతి నెల పిల్లల్ని బరువులు జోపడం జరుగుతుంది మా అంగన్వాడీ సెంటర్లలో. శామ్ మామ్ పిల్లల్ని గుర్తించి, బరువు తక్కువ ఉన్న పిల్లల్ని గుర్తించి వాళ్ళకు బాలామృతం ప్లస్ బాలామృతం అట్లాంటివి నెలకు పదహారు గుడ్లు, వాళ్ళ తక్కువ బరువు ఉన్న పిల్లలకు ఇంకా ఎక్కువ పోషకాహారం భోజనం చేసిపోతారు. ఒక ఒక పూట సంపూర్ణ భోజనం ఇవ్వడం జరుగుతుంది అంగన్వాడీ కేంద్రంలో. ఇంకొకటి కొంచెం స్కూళ్ళు చాలా అయ్యేటప్పుడు దయచేసి ప్రైవేట్ స్కూళ్ళకు పిల్లల్ని పంపించకుండా మా అంగన్వాడీ కేంద్రాలకు వచ్చేటట్టు, మూడు సంవత్సరాలు నిండిన పిల్లల్ని కూడా మా అంగన్వాడీ కేంద్రాలకు పంపించేటట్టు చూడాలి కొంచెం.
వెల్దుర్తి కలిపి ఐదు వందల యాభై గ్రామాలు ఉన్నాయి. యాభైలో మనం నలభై ఐదు దాకా రెగ్యులర్ చేయగలుగుతున్నాము. మెయిన్ క్రిటికల్ యాక్ట్ మనకి అచ్చంపేట, అకింపేట ఒకటి పెండింగ్ ఉన్నాయి. వాటికి కూడా ఇక్కడ బూస్టర్ ప్లాన్ చేసి వాటిని కూడా రెగ్యులర్ చేయడానికి ట్రై చేస్తాం. ఇంకేమైనా విలేజెస్ ప్రాబ్లం ఉంటే చెప్పండి.
ఇప్పుడు తమ్ముడు మొన్న ఫిషింగ్ మెడికల్ అయింది అక్కడ ప్రాబ్లం అయింది.
చేసేసాం.
త్రీ డేస్కి వస్తే నీళ్ళకి ఎంత కష్టం అవుతుంది.
అవును సార్, అది చేసేసాం సార్.
నేను కరెక్ట్గా సార్ కిషన్ గారికి చెప్తే డీ సాబ్ ఇమీడియట్గా పంపించిండు, సరే అయింది. ప్రవీణ్ సార్ కూడా చెప్పిన.
యాక్చువల్
కానీ ఏంటంటే వేరే విషయం ఉంటే తమ్మి మనము వేరే ఎవరికైనా బిల్డింగ్ ఉంది, రెండు రోజులు లేట్ అయిన ఇబ్బంది కాదు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాటర్కు బాగా ఇబ్బంది అవుతుంది తమ్ముడు.
అది ప్రాబ్లం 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 చెప్తాను సార్.
ఏడ ఎక్కడ ప్రాబ్లం వచ్చినా కానీ ఎంత తొందరగా అది చేస్తే అంత చేయాలి.
ఆ ప్రాబ్లం ఏంటంటే మనము ఓహెచ్ఎస్ఆర్కి ఇచ్చాము సార్. ఓహెచ్ఎస్ఆర్ నుంచి మళ్ళీ మినీ ట్యాంక్కి కలుపుకున్నారు. దానివల్ల అది కాలర్ కొట్టేస్తుంది అనమాట. మేము ఆన్లైన్ అది ఫోర్ టైమ్స్ చేసాం మేము అప్పటికి.
సార్ ఏదో ఒకటి దానికి ప్రత్యామ్నాయం ఏదో ఒకటి చూడాలి కదా. వాటర్ చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు మనకు. ఈ ఇంకో two months one and half month.
అయి ఇంతకుముందు.
కూడా ఫోర్ టైమ్స్ చేసాం మనం.
కష్టపడితే అయిపోతుంది.
సెక్రటరీ గారు కూడా చెప్పాము, అది డిస్కనెక్ట్ చేయండి మనకి రెగ్యులర్గా వెళ్తాయని చెప్పాము. అయినా కానీ మళ్ళీ పంపించి చేయించాం సార్.
ఆడ ఒక పిట్టలేమని ఉంటుంది, శాంతమని, ఆమెకు సంవత్సరాల నుంచి నీళ్ళు లేవు, చాలా ఇబ్బంది పడుతుంది.
అదే అదే సార్.
మాకు వచ్చి దండం పెడితే మా ఇంటికి ఎత్తుకుపోయే ఇక మార్గం లేదని చెప్పినాం మేము. అసలు ఇబ్బంది ఉన్నది, మరి ఆమెకు మనం న్యాయం చేయకపోతే కష్టమవుతుంది. మేము మీకు తెలుసు, మీరు ఏదైతే డ్యామేజ్ చేసిందో ఆడ ఒక ఉంటే పిట్టలేమని శాంతమని ఉంటుంది. మామూలు పరిస్థితి, దానికి బిందె ఎత్తుకొని తీసుకొని కూడా చేత కాదు. ఆమెకి ఇవ్వకపోతే మనకు ఇబ్బంది వస్తుంది, ఆమెను చూస్తే మనకే బాధ అనిపిస్తుంది. ఒక మనిషిని పెట్టి నాలుగు బిందెలు పెట్టి రావాలనే ఫీలింగ్ వస్తుంది. నేను గ్రామ పంచాయతీలో కూడా చెప్పిన, రెండు రోజులకు ఒకసారి వాళ్ళ బ్యాన్లను నింపురారా భయ్ పాపం బాధపడుతుందని చెప్పిన. కానీ ఒకదానికి ఏదో రకం కలెక్షన్ ఇచ్చారు చూడండి. మరి బీగాలు అవసరం చిన్న పైప్ లైన్ అయినా సరే ఇస్తే ప్రాబ్లం అవుతుంది సార్. మరీ దూరమే ఆమె అయినా వాళ్ళకు మన గ్రామ పంచాయతీ సిబ్బందికి పైప్ తెచ్చుకుంటాను, పైప్ కూడా కొనుక్కొచ్చుకున్నాను.
సభకు నమస్కారం. యాభై రెండు గ్రామాల్లో మనం నూట పది ఓఎస్ఆర్లతో, అంటే ముప్పై నాలుగు కొత్త ట్యాంకులు, బ్యాలెన్స్ పాత ట్యాంకులతో ఇంటిగ్రేషన్ చేసేసి అందరికి యాభై రెండు గ్రామాల్లో మనం నీళ్ళు ఇస్తున్నాము.
నీళ్ళు సాఫ్ వస్తాయి సార్, ఎక్కడ కయ్యలు పోయకుండా వస్తాయి నీళ్ళు, లేకపోతే వేస్ట్గా పొలాలలో పడిపోతుంది.
చేసినాము చేసినాం కదా, చేయించినాము.
మళ్ళా ఇంకొకటి సార్, చెర్ల కింద కాలువలు కూడా కరెక్ట్గా లేవు, అన్ని కాలువలను తీసేసారు.
ఉమ్.
ఏది పొలాలల్లో ఆ కాలువలను కూడా తీయాలి సార్.
ఉమ్.
అది
తీయాలంటే రెవెన్యూ వాళ్ళు మనకి ఇచ్చినటువంటి
వీళ్ళు ఫస్ట్ ఆ గడ్డి గడ్డి చెప్తున్నారు, ఎంతో కొంత పేమెంట్ వస్తుందని.
ఉమ్, అదే తీయాలి.
మనం మూడు సంవత్సరాల దాకా ఆగిపోతున్నాం.
ఉమ్.
అది తీసేదో కరెక్ట్ తీస్తే మూడు సంవత్సరాలు కరెక్ట్ మీరు చేయకుండా అది మంచిగా వస్తుంది. అది
కొన్ని గ్రామాలు వేస్తున్న గట్టిగానే, కానీ కొంత వాస్తవం మీరు చెప్పినట్టు మోటివేట్ చేస్తాం.
కొద్దిగా తీసుకోవాలి సార్, లేకపోతే అది ఏం లాభం? మళ్ళీ చేద్దామంటే మూడు సంవత్సరాలకు అవకాశం లేదంటున్నాం కదా, మనం సిస్టమ్ తీసుకోవాలి కదా.
అవును, తీసుకో తీసుకో.
అది చేసేవాళ్ళు కరెక్ట్ చేసుకుంటూ పోతుంది, మనము తూతు మాత్రంగా చేసుకుంటూ పోతే వేస్ట్ అవుతుంది కదా, ఆ వర్క్ క్యాన్సిల్ అయిపోతుంది, మనకు అనవసరం వేస్ట్ అవుతుంది.
అవును, దాన్ని కొంత సర్పంచ్ మోటివేట్ చేసుకొని కొంత.
స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరినీ గట్టిగా చెప్పమనండి, వర్క్ అయిపోండి. మా స్పెషల్ ఆఫీసర్ అయితే కనిపిస్తున్నారు, వాళ్ళు ఉన్నారు సార్ మాకు
అవును,
వేస్ట్గా అడ్డమైన పనులు చేసే బదులు మంచి పనులు చేస్తే కొద్దిగా బాగుంటుంది సార్.
కుక్కులు వాళ్ళు ఉన్నారు బాబు స్పెషల్ ఆఫీసర్.
అది
ఓకే. ఇంకా ఏదైనా అవసరం ఉంటే కూడా మీరు ప్రపోజల్ చేయండి ఆఫ్టర్.
ఏదన్నా ఆయన పక్కన లేడు, ఆడ వాటర్ ప్రాబ్లం ఉంది, పక్కన లేడు, పట్టించుకోడు. ఆ సెలకల్ పైప్ లైన్ పోయింది. సమ్మర్లకి అయితే సెట్ అయితే చెప్పు, ఒక స్పెషల్ ఆఫీసర్ ఉండి ఆయనకి ఇంట్రెస్ట్ లేకపోతే ఇంకోలా మార్చాలి, కానీ విలేజ్కే రాడు ఆయన. ఎప్పుడు అవసరం ఆయన చూడండి, అవసరం టైం చేంజ్ చేయండి, ఇవాళ చేంజ్ చేయండి, మళ్ళీ మీరు రిటర్న్ పెట్టున్నట్టు మనకు రెండు వందల యాభై ఇచ్చేయండి, ఎంత ఉంటే అంత మూడు వందలు ఇచ్చినా సరే, కానీ వర్క్ కంప్లీట్ చేయమని చెప్పండి.
అదే చెప్తాను,
వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయండి, అట్లా అయితే ఇట్లా అవుతుంది అని చెప్పేసి.
చెప్తున్నాం, మీటింగ్లో కూడా చెప్తున్నాం వాళ్ళకి చేయాలి, చేస్తున్నారు కొన్ని దగ్గర చేస్తున్నారు, కొన్ని ప్రాబ్లం ఉంది.
మనకి ఏంటంటే వర్క్ చేస్తున్నాము, మనం లాభం లేకుండా అయిపోతుంది కదా.
వాస్తవం చేయిస్తాం.
అదొక్కటి దగ్గర నుంచి చూడండి సార్,
అదే రిక్వెస్టింగ్ స్పెషల్ ఆఫీసర్ అందరికి కూడా రిక్వెస్టింగ్, చేయించండి, గట్టిగా చేయించండి.
ఇక గట్టిగా చెప్పండి. ఏమో
మళ్ళీ అవసరం అయితే మీటింగ్ పెడతాము. ఇంకా వర్షాలు పడ్డప్పుడు కూడా కొంత ప్రపోజల్స్ వస్తాయి, అప్పుడు కూడా చేయొచ్చు, వీలు ఉంటుంది. కొత్తగా శాంక్షన్స్ ఇప్పుడు రావు, ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ తర్వాత మనం కొత్త శాంక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఏదైనా అవసరం ఉంది వర్క్ అంటే రిజల్యూషన్ పాస్ చేసి ఇస్తే డెఫినెట్లీ ఆఫ్టర్ ఎలక్షన్ పీరియడ్ చేద్దాం.
గౌరవ జెడ్పీటీసీ గారు పిలిస్తే కూడా బాగుంటుండే. ఏమైనా గౌరవ జెడ్పీటీసీ గారు ఉంటే ఏమైనా ఫండ్ ఉంటే ఇస్తే బాగుంటుంది.
నా ఫండ్ ఇచ్చేసాను, లేవు ఇప్పుడు నాకు.
లే- ఏమైనా ఉంటేనండి మండలి నుంచి, పర్వాలేదు, మండలి నుంచి
రేపు పోతే అయిపోతుంది. ఏమన్నా వస్తే నేను జల్దీ ఇస్తా. నేను నువ్వు ఆఫీస్లో చెప్తా అంటే రేపు చూపిస్తా నాకేమో.
అన్నీ అడగంటిన మాట అయితే వాస్తవం. అది ఎల్నినో ఎఫెక్ట్ అని అంటున్నారు. చాలా వరకు ఒక మన జిల్లానే కాదు, మన మండలమే కాదు, టోటల్ కూడా. దీనికోసం గౌరవ కలెక్టర్ గారు ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ప్రతి ఎవ్రీడే కూడా మేము ఈ నీళ్ళ పొజిషన్ అనేది పంపిస్తున్నాం పది గంటల వరకు. అయితే ఎన్ని విలేజ్లు వస్తున్నాయి, ఎన్ని విలేజ్లు రావట్లేదు అనే విషయం కూడా ఎవ్రీడే మనం అక్కడ డిపిఓ గారు కూడా పంపిస్తున్నాం. ఏసీఎంపీ గారు వాళ్ళందరూ కూడా టూ డేస్కి ఒకసారి మాతో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ గ్రౌండ్ వాటర్ లెవెల్ తక్కువ ఉన్నా కానీ తప్పనిసరిగా మన జీపీ మోటార్స్తో అందరికి కూడా అయితే సప్లై చేస్తున్నాము. దయచేసి అక్కడ వాడే వాళ్ళు కూడా కొన్ని చెర్రాలు అవి ఇవి తీయడం వల్ల ఫ్రీగా వదిలిపెడుతున్నారు, దానివల్ల మిగతా వారికి కూడా నష్టమవుతుంది. అదొక్కటి గమనించండి. ఎందుకంటే ఇప్పుడు వాటర్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి మనం చాలా పొదుపుగా వాడుకోవాలని అంటున్నారు. మనం నీరు రాకపోవడమే కాదు, వృధా చేయడం కూడా మరి చాలా ఇబ్బంది అవుతుంది. అది అందరు కూడా సార్ ఆ, వృధా చేయడం కూడా చాలా మందిని చూస్తుంటే ఇట్లా పైప్ వదిలిపెట్టేస్తారు.
ఇబ్బంది కాదు, నేరమే అని చెప్పా సార్. వృధా చేసుడు కూడా నేరమే.
ఒకటి బటన్ వేస్తున్నారు, అక్కడ పైప్ వదిలిపెట్టేస్తున్నారు. ఎవరు కూడా మరి కనీసం పట్టుకున్న తర్వాత మళ్ళీ బంద్ చేద్దామని అనుకుంటలేరు.
అన్న ఒక ఐదు నిమిషాలు అయితే మీటింగ్ అయిపోతుంది.
ఇది ఒక్కటి గమనించండి దయచేసి. కానీ అందరికైతే సప్లై అయితే చేస్తున్నాం. ఒకవేళ లేకపోతే మనం ట్రాక్టర్ ద్వారా, ట్యాంకర్స్ ద్వారా కూడా తప్పనిసరిగా చేయమన్నారు.
అదే అదే వచ్చేసి శంకర్ గిట్ల వచ్చేసి ఫోన్ చేయమన్నా.
తర్వాత హైరింగ్ కూడా తీసుకోమని చెప్పిండ్రు. వాటర్ అయితే మ్యాక్సిమం మనం సప్లై చేయడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది.
ఎంపీడీఓ గారు, జెడ్పీటీసీ గారు మరియు గౌరవ ఎంపీటీసీలు, మండల స్థాయి వివిధ శాఖ అధికారులు మరియు గ్రామాలకు ప్రత్యేక ప్రత్యేక హోదాలో వెళ్ళినటువంటి అధికారులకు మరియు పత్రికా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ప్రజలలోకి అందే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. తను ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలలో ఒక్కొక్కటిగా గ్యారంటీలు అన్నీ కూడా ప్రజలకు అందే విధంగా తాను ఎంతో కృషి చేస్తున్నారు. మొదటగా మహిళలకు ప్రత్యేకంగా ఉచిత బస్సులలో ప్రయాణం చేయడం మరియు ఉచిత కరెంటు బిల్లులను అర్హులైన అందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు అందించడం, ప్రజాపాలనలో ఏ అర దరఖాస్తులు పెట్టుకొని ఏ అర్హతలు పొందవలసిన వారికి ఆ అర్హతలు అందించే విధంగా ప్రజాపాలన దరఖాస్తులలో అందే ప్రతి ఒక్క అర్హత కూడా అందరికీ అందే విధంగా తాను కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా అధికారులందరూ కూడా గౌరవ సర్పంచులు గ్రామాల్లో ప్రజలకు అందుబాటులో లేరు కాబట్టి, ప్రత్యేక హోదాలో అధికారులే వెళ్ళారు కాబట్టి ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా కానీ మీరందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను తీర్చాలి. వాళ్ళకు అందే అర్హతలను కూడా మీరు దగ్గరుండి తీర్చగలరని కోరుకుంటూ మీ అర్హతలను వాళ్ళకు మీ సమయాన్ని వాళ్ళకు ప్రజలకు అందే విధంగా కేటాయించాలని, గ్రామాల్లో అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాను.
ఆధార్ బాయ్.
అలాగే సమావేశాన్ని ప్రారంభించాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.